గత ప్రభుత్వం జలజీవన్ మిషన్ను పట్టించుకోలేదని, ఈనాడు మెట్ట ప్రాంతంలోని తాగునీటి సమస్యలను జల్ జీవన్ మిషన్ పథకంలో పరిష్కరించి ప్రజల దాహార్తిని తీరుస్తామని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. శనివారం రంగంపేట, మర్రిపూడి, కోటపాడు, ముకుందవరం, సుభద్రపేటలో 2 కోట్ల రూపాయల నిర్మించే మంచినీటి పథకం వసూలు 68 లక్షలతో రోడ్డు పనులను ఆయన శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, జడ్పీటీసీ పేప కాయల రాంబాబు, టీడీపీ రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి నీలపాల త్రిమూర్తులు, రాష్ట్ర టీఎస్టీయూసీ ఉపాధ్యక్షుడు ఉద్దండ్రావు శ్రీనివాసరావు, మండల టీడీపీ అధ్యక్షులు ఎలుకపంటి సత్యబాబు, బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు మైలవరపు సాయిరాం, జనసేన పార్టీ మండల అధ్యక్షులు గిరజాల సత్యబాబు, జగ్గంపేట మార్కెట్ మాజీ vice chairman Adabala Venkatrao, ZP co-option member Lanka Chandranna, Rangampeta గ్రామ సర్పంచ్ బల్లిరెడ్డి దుర్గారావు, లక్ష్మి గిరిబాబు, పోతుల చిన్న కాపు, అనపర్తి నియోజకవర్గం రైతు ఉపాధ్యక్షుడు మద్దిపూడి సత్యబాబు, గోపి, కొమ్మన రాంబాబు, జనసేన పార్టీ నాయకులు యనాల కొండయ్య, ఆచంట వెంకటేష్, పూసల శ్రీనివాస్, ఎంపీడీఓ వివి సాయిబాబు, కేతా సత్యబాబు, వేమార్జున్, అంచూరి సహదేవుడు, వెంకన్న, కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమమే లక్ష్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో సుపరిపాలన సాగించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇటీవల ఈ సంవత్సర కాలంలో అభివృద్ధి ఏ విధంగా అడుగులు వేస్తూ ఉందో ఇవాళ ప్రజానీకం అంతా గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా సంక్షేమం గురించి వైఎస్ఆర్సీపీ నాయకులు అనేక కుహనా విమర్శలు చేయడం జరిగింది. ఒకే ఒక్కటే, మొన్నటి రోజున 12వ తేదీన ఏదైతే తల్లికి వందనం కార్యక్రమం ఈ రాష్ట్రంలో అమలు చేశారో 67 లక్షల మంది లబ్ధిదారులకి 10,000 కోట్లు లబ్ధి ఒకే ఒక్క రోజున అందించడం జరిగింది. గత ప్రభుత్వంలో 42 లక్షల మంది లబ్ధిదారులకి 5,000 కోట్లు అందించేవారు. ఇవాళ 25 లక్షల మంది లబ్ధిదారులు పెరగడమే కాకుండా ఇవాళ ఎంతమంది బిడ్డలు ఉంటే ఒక తల్లికి అంతమందికి లబ్ధి చేకూర్చిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని. గత ప్రభుత్వ హయాంలో అమ్మఒడి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతకి మందికి ఇస్తానని చెప్పి మరలా ఎన్నికలై ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాట మార్చి మడమ తిప్పి ఒక బిడ్డకు మాత్రం ఇవ్వడం, అందున మూడే మూడు సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. ఒక సంవత్సరం 15,000, ఒక సంవత్సరం 14,000, ఒక సంవత్సరం 13,000. నాలుగో సంవత్సరంలో పూర్తిగా నిర్వీర్యం చేసేసిన పరిస్థితిని చూసాం. ఇవాళ ఆ విధంగా కాదు. అదేవిధంగా పెన్షన్ విషయంలో తీసుకుంటే ఏ విధంగా జరిగిందో మీరంతా చూశారు. 4,000 రూపాయలు చేస్తా ఉన్నారు. గత సంవత్సరం జూలై 1వ తేదీ నుంచి 4,000 రూపాయలు అమలు చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ అన్నదాత సుఖీభవ జూలై నెలలో వేయడం కోసం ఇప్పటికే 47 లక్షల మందిని రైతుల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇంకా ఎక్కడైనా లబ్ధిదారులు, అర్హత కలిగిన లబ్ధిదారులు ఉంటే సమాచారం ఇవ్వమని కూడా ప్రభుత్వం ఇవాళ ప్రకటన చేయడం జరిగింది. మరి వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటే ఈ ఒక్క రోజుని 5 గ్రామాల్లో 2,68,00,000 అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన కానీ ప్రారంభోత్సవాలు కానీ చేయడం జరిగింది. 2 రోజుల క్రితం 6 గ్రామాల్లో 4 కోట్ల రూపాయలు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ రోజుకి నియోజకవర్గంలో దాదాపుగా 110 కోట్ల రూపాయలు కార్యక్రమాలతో ముందుకు వెళ్తా ఉన్నాం. ఇవాళ ఒక్క రంగంపేట మండలంలో ఏదైతే తాగునీరుకి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడిందో, గత ప్రభుత్వం పూర్తిగా జల్ జీవన్ మిషన్ని పట్టించుకోని పరిస్థితి. ఇవాళ ఈ మండలంలో 9 పనులకు గాను 4 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. తొందరలోనే సెంట్రల్ గ్రిడ్ కూడా పనులు ప్రారంభించడం జరుగుతుంది. ఇవాళ లింక్ రోడ్లకి నిధులు మంజూరు చేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో పూర్తిగా రోడ్లను నిర్వీర్యం చేయడం జరిగింది. కనీసం ప్యాచ్ వర్కులు కూడా చేయని పరిస్థితిలో ఇవాళ ఏ విధంగా జరుగుతూ ఉందో చూస్తున్నాం. ఇవాళ రంగంపేట మండలానికి సంబంధించి ప్రధానంగా ఏడీబీ రోడ్డు ఏ విధంగా జరుగుతూ ఉందో, గండేపల్లి రంగంపేట రోడ్డుని పూర్తిగా ఆ రోజు మేము నిధులు మంజూరు చేస్తే దాన్ని పూర్తి చేయకుండా అధ్వానంగా తయారు చేయడం జరిగింది. ఇవాళ 2,20,00,000 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మర్రిపూడి రాయభూపాలపట్నం దానికి కోటి రూపాయలు ఇవ్వడం ఆ రోజు ఇచ్చాం, దాన్ని రద్దుపరిచారు, ఇవాళ ఇచ్చాం. అదేవిధంగా అనేక లింక్ రోడ్లు నియోజకవర్గంలో కానీ మండలంలో కానీ చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ అభివృద్ధిని సంక్షేమాన్ని జోడెద్దులుగా భావించి వాళ్ళ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. వైఎస్ఆర్సీపీ నాయకులు ఇప్పటికైనా గ్రహించాలి, చౌకబారు విమర్శలు మాని నిర్మాణాత్మకమైన విమర్శలు చెయ్యండి, వాటిని తప్పనిసరిగా స్వీకరిస్తాం. ఎక్కడైనా మీ విమర్శల్లో సహేతుకమైన విమర్శలు ఉంటే వాటిని స్వీకరించి అభివృద్ధి సంక్షేమంలో మేము ముందుకు వెళ్తాం. ఒకటే లక్ష్యంతో వెళ్తాం. మీలాగా కక్షలు, కార్పణ్యాలు, అక్రమ కేసులు, నిర్బంధాలు వీటికి దూరంగా ఇవాళ సుపరిపాలన అందించే దిశగా ప్రభుత్వం పనిచేస్తా ఉందని తెలియజేస్తా ఉన్నా.